హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్. ఆ టిప్స్ ఈరోజు కిచెన్కి సంబంధించినటివే అండి. అవి ఏంటంటే మనము చేసుకునే వాటిని మరింత టేస్టీగా ఎలా చేసుకోవాలి, సింపుల్గా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈరోజు మీకైతే వీడియోలో షేర్ చేస్తాను. ఎవరైనా మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బజ్జీలు కానీ ఇలా సన్న బజ్జీ, మిరపకాయలు మిరపకాయ బజ్జీలు కానీ ఆనియన్స్ బజ్జీలు కానీ చేస్తూ ఉంటాం కదా. చేసేటప్పుడు అవి మరింత టేస్టీగా క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా రావాలి అంటే ఇలా మనం పిండి అంతా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడి పెట్టుకుని ఉంటాం కదండి వేయడానికి. ఆ ఆయిల్ను ఒక రెండు చిన్న టేబుల్ స్పూన్తో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి బాగా కలిపేసి తర్వాత మనము ఇలా ఉల్లిపాయ బజ్జీలు వేసుకున్నామంటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి సన్న బజ్జీలు అంటే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ఇష్టం కదా. ఎందుకంటే అన్నంలో అన్నం పప్పు చేసుకున్నప్పుడు ఇవి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి, ఈవినింగ్ స్నాక్స్గా బాగుంటాయి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు చేసి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా చేసుకొని తర్వాత మనం కొద్దిసేపు సిమ్లో పెట్టేసుకొని తర్వాత కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలుపుతూ వేయించుకోవాలి, ఒకే సైడ్ వేగకుండా. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయన్నమాట. మనం ఇలా ఆయిల్ వేయడం వల్ల ఆయిల్ కూడా తక్కువగా పీలుస్తుంది. తర్వాత ఇవి మామూలుగా మనం పొంగనాలు చేస్తే లోపలంతా గుల్ల గుల్ల మాదిరి వస్తుంది కదండి, అలా స్పాంజ్ మాదిరి వస్తుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కాగిన తర్వాత తీసుకోవాలి. ఇవి మరీ ఆయిల్లోనే నల్లగా అయ్యేంతవరకు పెట్టకూడదు అనమాట. తీసిన తర్వాత ఇంకా కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతాయి. మిగతావి కూడా ఇలానే వేసేసుకుందాము. ఇవి మీకు చూపిస్తా చూడండి, చల్లగా అయిన తర్వాత ఎంత చూడ్డానికి ఎంత లోపల పిండి పిండి అలా లేకుండా చాలా నీట్గా వస్తాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. చూడండి, అన్నీ ఇలా అయితే వేసుకోవాలి. టిష్యూ పేపర్ పైన వేసుకున్నామంటే ఇంకా ఏదైనా ఆయిల్ ఉంటే పీల్చేస్తుంది. నా దగ్గర టిష్యూలు అయిపోయాయి, అందుకని అరిటాకు మీద వేశాను. చూడండి, స్పాంజ్ మాదిరి ఎలా ఉన్నాయో, మనం పొంగనాలు చేసినప్పుడు వస్తాయి కదా స్పాంజ్ మాదిరి, అలా వస్తాయన్నమాట ఆయిల్ వేయడం వల్ల. అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. తప్పకుండా ఈసారి చేసేటప్పుడు ఇలా ఆయిల్ వేసి ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, చికెన్ ఫ్రైని అయితే ఇలా ఈజీగా చేసుకోండి. ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయ్యేటట్టయితే ఇలా చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక శుభ్రంగా చికెన్ కడిగేసి తర్వాత ఒక చిన్న డేక్షలో అయితే కొన్ని నీళ్ళు తీసుకోండి. నీళ్ళు తీసుకొని ఈ చికెన్ ముక్కలు అయితే వేసేసేయండి శుభ్రంగా కడిగినటివి. తర్వాత దీంట్లో మసాలాలు వేసుకోవాలన్నమాట. అవి ఏంటంటే ఉప్పు, తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఒక్క చిన్న మొగ్గ అంటే మరాఠీ పువ్వు ఉంటుంది కదండి, అది ఒక ఒక రెండు బిర్యానీ ఆకులు, తర్వాత కొద్దిగా చెక్క, లవంగాలు కావలిస్తే వేసుకోవచ్చు, యాలకులు కావలిస్తే వేసుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఇలా గరం మసాలా వేసుకోవాలన్నమాట. గరం మసాలా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేయాలి. ఇలా కారం అయితే వేయలేదు, కారం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, ఎందుకంటే కొద్దిగా గరం మసాలా స్పైసెస్ ఉంటుంది కదా అందుకోసం అనేసి. తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ పైన అయితే ఇది పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు, పది నుంచి పదహైదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, ఒక సెవెంటీ పర్సెంట్ అలా ఉడికించుకోవాలి చికెన్ని. నీళ్ళు ఎక్కువగా ఉన్నాయనుకోదండి, నీళ్ళు అవన్నీ మనం హై ఫ్లేమ్లో ఉడికిస్తాం కాబట్టి పోతాయి. తర్వాత ఇలా తీసేసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక కడాయిలో దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తర్వాత కరివేపాకు వేసి బాగా వేయించాలి. ఇవి బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అది కూడా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. ఈ చికెన్ ముక్కల్ని వేసేసుకొని బాగా కొద్దిసేపు హై ఫ్లేమ్లో వేడెక్కనివ్వాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసి కారము, తర్వాత ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా, ఉప్పు తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. మనం ఫస్టే సరిపోయేటట్టు వేసింటే అవసరం లేదు, లేదంటే చూసి వేసుకోండి ఉప్పు. ఇంకా ఈ మూడు వేసి పసుపు అయితే అస్సలు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ముందుగానే వేసేసాం కదా. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఎందుకంటే చికెన్లో తింటూ ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట చికెన్ తినేటప్పుడు. ఇలా చేసి పెట్టుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇలా ఎర్రకారం పప్పులేకైతే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి ఇలా అయితే వేసుకోవచ్చు. ఇంకా మనం ఉడకబెట్టిన నీళ్ళు ఉంటే కొద్దిగా గ్రేవీ మాదిరి చేసుకోవాలన్నా ఆ నీళ్ళు పోసుకోవచ్చు, లేదంటే ఇలా ఫ్రై మాదిరి అయితే చేసుకోవచ్చు. చూడండి సైడ్ డిష్గా పప్పు చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీలకైనా బాగుంటుంది. ఇలా సైడ్ డిష్గా అయితే చికెన్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి నిమ్మకాయలు అయితే విపరీతమైన రేట్ అయిపోయాయి కదా. ఒక్కొక్క నిమ్మకాయ వచ్చేసి ధర ఎక్కువగా ఉంటుంది. ఇంకా మనమైతే నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు, ఎక్కడైనా నిమ్మకాయలు తక్కువ రేటుకు దొరికినప్పుడు, లేదంటే మన ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా అయితే స్టోర్ చేసుకొని పాడవకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే నిమ్మకాయలను శుభ్రంగా కడిగి తడి అంతా తూడ్చేసేయండి. తర్వాత ఇలా ఒక న్యూస్ పేపర్ కానీ ఒక టిష్యూ పేపర్ కానీ ఏదైనా, లేదంటే సిల్వర్ ఫాయిల్ పేపర్ కానీ అదైతే ఇంకా బాగుంటుంది. ఇలా పేపర్లో పెట్టేసి చుట్టేసేయండి. అన్ని నిమ్మకాయలను అలానే చుట్టేసేయాలన్నమాట. మన ఇంట్లో ఎలాగూ పేపర్స్ ఉంటాయి కాబట్టి ఒక్క రూపాయి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా చుట్టేసుకున్న తర్వాత చూడండి అన్నీ ఇలా చుట్టు పెట్టుకున్నాం కదా, ఒక బాక్స్ అయితే తీసుకోండి. ఆ బాక్స్ తీసుకొని దాంట్లో అయితే ఇవన్నీ పెట్టేసేయండి. ఇవన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే ఎన్ని నెలలైనా రెండు మూడు నెలలైనా కూడా అసలు వాడిపోవు, ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళిపోవు అన్నమాట. కావాల్సినప్పుడు ఏ నిమ్మకాయలు కావాల్స్తే ఎన్ని నిమ్మకాయలు అన్ని నిమ్మకాయలు తీసుకొని వాడుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం బజ్జీలు వేయించినప్పుడు ఇలా అన్ని చిన్న చిన్న పీసెస్ మిగిలిపోతూ ఉంటాయి, ఆయిల్ మిగిలిపోతూ ఉంటుంది కదా. మనం దాన్ని ఆయిల్ని డైరెక్ట్గా వంచేసినామంటే ఆ బజ్జీల తాలూకువి చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదండి, అవి కూడా ఆయిల్లోకి వచ్చేసి ఆయిల్ కూడా పాడవుతుంది, స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఆయిల్ని టిష్యూ పేపర్లో కానీ లేదంటే ఇలా టీ జల్లెడ ఉంటుంది కదండి, ఒకటి కేవలం ఆయిల్ కోసం నెయ్యి కోసం అయితే పెట్టేసుకుంటాను అనమాట నేను. అది టీ వడగట్టని దాంట్లో ఇలా పోసేసుకొని చూడండి, ఇలా వడగట్టేసుకున్నామంటే చాలా ఈజీగా అయితే పైన అన్నీ ఆ బజ్జీల తాలూకు కానీ ఏవైనా సరే ఏవి వేయించితే అవి పైనే ఉండిపోతాయి, ఆయిల్ ఒక్కటి కిందికి దిగిపోతుంది. లేదంటే టిష్యూ పేపర్లో కూడా వడగట్టేసుకోవచ్చు. ఇలా ఏ దాంట్లోనైనా డైరెక్ట్గా ఉంచకుండా ఇలా వడగట్టేసి పెట్టుకున్నామంటే ఆయిల్ కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత చూడండి, ఇప్పుడైతే మనం ఈ ఆయిల్ అయితే వంచేసుకున్నాం. కానీ ఈ కడాయిని మనము సింక్లో కడగాలన్నా లేదంటే బయట కడగాలన్నా మొత్తం ఆ చుట్టుపక్కలంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలా కాకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలన్నా ఈరోజు అయితే మీకు షేర్ చేస్తాను. మన ఇంట్లో జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ మనకు డేట్ అయిపోయిందనో పురుగు పట్టిందనో పడేస్తూ ఉంటాం కదా, అది పడేయకుండా అలానే పెట్టేసుకున్నామంటే ఇలాంటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని సోప్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా కొద్దిగా పిండి ఇలా చల్లేసినామంటే మనం సోప్ పెట్టి రుద్దిన దానికంటే నీట్గా అయిపోతుంది. ఈ ఆయిల్ అంతా ఈ పిండి అనేది పీల్చేస్తుంది అనమాట. ఇంకా చూడండి, తర్వాత కడాయి ఈ పిండిని అంతా తీసేసి కడాయి చూసినామంటే నీట్గా శుభ్రంగా కడిగినట్లు అయిపోతుంది. ఇంకా దీన్ని మనం క్లాత్తో తూడ్చి పెట్టేసుకున్నా కూడా సరిపోతుంది, లేదంటే ఒకసారి షింక్ కింద కడిగినా నీట్గా అయిపోతుంది. ఇంకా దీనికోసం మనం సోప్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు. సింక్ కింద పెట్టి కడిగితే అదంతా జిడ్డు కావాల్సిన అవసరము అస్సలే లేదు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోశకైతే నానబెడుతూ ఉంటాం కదా, దోశకు నానబెట్టినప్పుడు దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసేసుకోండి. వేసుకోవడం వల్ల దోశలు అనేది ఎర్రగా వస్తాయి. నేను దోశ నా ఎప్పుడు నానబెట్టినా ఒక పిరికెడు శనగపప్పు తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసి నానబెడతాను అనమాట. తెల్లపప్పు అంటే తెల్ల మినపప్పు ఉంటుంది కదా పొట్టు తీసినది, అదైతే దీంట్లోకి వేసి నానబెడతాను. అలా కాకుండా మామూలుగా పొట్టు బ్యాలు నానబెట్టినప్పుడైతే ఇలా సపరేట్గా నానబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే దాంట్లో నానబెడితే మనకు కడగడం చాలా ఇబ్బందిగా అవుతుంది. పొట్టు ఎప్పుడైనా పొట్టు తీసుకొని వాడుకోవాలండి. అలా అంత పొట్టును అలానే పెట్టేస్తే మనము దోశలు చేసుకోవాలన్నా కూడా అవి నల్లగా వస్తాయి. ఇంతకుముందు ఒక మేడం కామెంట్ పెట్టింది, పొట్టు ఉండేది ఎందుకు ఇంకా పని లేకనా దాన్ని ఎందుకు తీసేసుకోవాలని. మరీ ఇంత పొట్టు ఉంటే అవి దోశలు మాదిరి ఉండవు కదండి. అందుకోసమనే కొద్దిగా పొట్టు ఉంటే పర్లేదు, కానీ పూర్తిగా పొట్టునైతే పెట్టుకోకూడదనమాట. కడుపు కూడా నొప్పి వస్తుంది. తప్పకుండా ఈసారి అయితే మాత్రం మీ అంత పొట్టును కాకుండా కొద్దిగా పొట్టునైతే తీసేసుకొని దోశలు అయితే వేసేసుకోండి. తర్వాత మనం ఇలా తీసిన తర్వాత ఈ పొట్టు మినపప్పు తీసినాం కదండి, దాన్ని ఈ డేక్షలోకి అంటే మనం బియ్యం నానబెట్టిన దాంట్లోకి వేసేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే సరిపోతుంది. దోశలు కూడా మనము దోశలు ఎప్పుడు వేసుకోవాలన్నా కూడా మనం దోశ పిండిలో కొద్దిగా అన్నం వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అన్నం వేయడం వల్ల దోశలు రెడ్గా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. చూడ్డానికి కూడా మనం రెస్టారెంట్లో తింటే దోశలు ఎలా వస్తాయో అలా వస్తాయన్నమాట.
మనం బియ్యము ఎన్నేసుకున్నాం దాన్ని బట్టి ఇలా అన్నం అయితే వేసుకోవచ్చు. ఇంతకంటే నేనైతే ఇవి ఒక కేజీ బియ్యం నానబెట్టాను అనమాట. అన్నం ఇంతకంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టిప్లు అయితే ఇంత వేసాను, మళ్ళీ ఇంకొద్దిగా అయితే వేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మనం అప్పటికప్పుడు చేసిన వేడన్నం అయితే ఇంకా బాగుంటుంది. అంటే వేడన్నాన్ని చల్లగా చేసి వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం చల్లన్నం ఉదయాన్నే వేసినామంటే రెండు మూడు రోజులు పిండి పెట్టుకున్నా, వారం రోజులు పెట్టుకున్నా కొద్దిగా స్మెల్ అనేది వస్తుంది. అలా కాకుండా వేడివేడి అన్నం చల్లగా చేసి వేసినామంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకొక టిప్ అండి, మనమైతే ఇప్పుడైతే దోశ పిండి పట్టుకున్న తర్వాత ప్లాస్టిక్ బకెట్లో కానీ అలా దానిలో పోసి పెడుతూ ఉంటాం. మనకు పిండికి సరిపడినంత బకెట్ కానీ ప్లాస్టిక్ మూతలుండే డబ్బాలు లేనప్పుడు ఇలా డేక్షలో అయితే పెడతాం కదా. డేక్షలో పెట్టినప్పుడు పైన అయితే మూత పెట్టేస్తాము. ఇలా మూత పెట్టడం వల్ల మామూలుగా మూత పెడితే ఆ సందులంతా గాలిపోయి పిండి అనేది పులుసదనమాట. మూత పెట్టిన తర్వాత దాన్ని కవర్ అయ్యేటట్టు ఇలా ఒక ప్లేట్ని పెట్టేసి పెట్టేసినారంటే పిండి అనేది బాగా పులుస్తుంది, పొంగుతూ వస్తుందన్నమాట. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్ అండి.